శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకు నిద్రలో వచ్చే కలలు, వాటి యొక్క ఫలితాలను గురించి మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. పువ్వుల కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. వినాయకుడు కలలో కనిపించినట్లయితే ఆనందము, శ్రేయస్సు. మీకు ముఖ్యమైన పనులలో వస్తున్న అడ్డంకులు అన్నీ కూడా తొందరలోనే తొలగిపోబోతున్నాయి అని అర్థము. దెబ్బలు తిన్నట్లుగా కలలో కనిపించినట్లయితే మీరు పరీక్షలలో ఉత్తీర్ణులు అవుతారు అని దాని అర్థము. గుడ్లగూబ కలలో కనిపించడము శుభ సంకేతము. మీరు తలపెట్టిన పనులలో విజయాలను సాధిస్తారు. లక్ష్మీ నారాయణులు కలలో కనిపించినట్లయితే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని అర్థము. విజయానికి సూచకంగా భావిస్తారు. చేపలు కలలో కనిపించినట్లయితే ఇంట్లో శుభకార్యం జరగబోతోంది అని తెలుసుకోవాలి. భర్త కలలో కనిపించినట్లయితే దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. మిమ్మల్ని మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లుగా కలలో కనిపించినట్లయితే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని దాని అర్థము. లక్ష్మీదేవి కలలో కనిపించినట్లయితే అమ్మవారి అనుగ్రహము మీపై ఉన్నది అని అర్థము. పాము కలలో కనిపించినట్లయితే మీకు భవిష్యత్తులో అనుకున్నవి అన్నీ కూడా నెరవేరుతాయి అని అర్థము. పాలు కానీ నీళ్లు కానీ తాగుతున్నట్లుగా కలలో కనిపించినట్లయితే మీకు ఐశ్వర్యం కలగబోతోంది అని అర్థము. కుక్క మిమ్మల్ని కరిచినట్లుగా కలలో కనిపించినట్లయితే త్వరలోనే మీకు కష్టాలు ప్రారంభం కాబోతున్నాయి అనడానికి అది సంకేతము. నెమలి కలలో కనిపించినట్లయితే మీకు దుఃఖ సమయం రాబోతుంది అని అర్థము. రైలు ఎక్కుతున్నట్లుగా కలవచ్చినట్లయితే యాత్ర చేస్తారు అని భావించాలి. కుంకుమ పెట్టుకున్నట్లుగా కలలో కనిపించినట్లయితే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. కాలు జారి పడినట్లు కలవచ్చినట్లయితే మీకు అష్ట కష్టాలు ఎదురవుతు ఎదురవబోతున్నాయి అని తెలుసుకోవాలి. అద్దం కలలో కనిపించినట్లయితే మానసిక ఆందోళనలకు గురి అవుతారట. పక్షిని కలలో చూసినట్లయితే సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గుర్రం ఎక్కినట్లు కలవచ్చినట్లయితే మీకు పదోన్నతి కలగబోతోంది అని దాని అర్థము. వంటగది కలలో కనిపించినట్లయితే అప్పుల నుండి మీరు ముక్తి పొందబోతున్నారు అనడానికి అది సంకేతము. కుంకుమను చూసినట్లుగా కలవస్తే కీర్తి మరియు అదృష్టము కలిసి రాబోతున్నాయని అర్థము. ఆయుధాలు కలలో కనిపించినట్లయితే ఆగిపోయిన పనులు పూర్తి కాబోతున్నాయి అని అర్థము. గుర్రపు స్వారీ చేసినట్లు కలవచ్చినట్లయితే మీ పనులలో విజయం లభిస్తుంది అనడానికి అది సంకేతము. మీరు చనిపోయినట్లుగా మీకు కల వచ్చినట్లయితే మీకున్న అన్ని సమస్యలు కూడా తొందరలోనే తొలగిపోబోతున్నాయి అని దాని అర్థము. పుస్తకాలు కలలో కనిపించినట్లయితే మానసిక వికాసం కలుగుతుంది. క్షేత్రాలు కలలో కనిపించడము చాలా చాలా శుభ సంకేతంగా చెప్పబడింది. జలపాతం కలలో కనిపించినట్లయితే ఆందోళనల నుండి ముక్తి కలుగుతుంది అని దాని అర్థము. పెన్ను కలలో కనిపించినట్లయితే ఉన్నత చదువులను మీరు చదువుతారు అని అర్థము. నిధులు, డబ్బు కలలో కనిపించినట్లయితే అపారమైన సంపదలను పొందబోతున్నారు అనడానికి అది సంకేతము. గంధపు చెక్కలు కలలో కనిపించడము చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది. ఇంద్రధనుస్సు కలలో కనిపించినట్లయితే ఆనందము మరియు సంతోషము మీ జీవితంలోనికి రాబోతున్నాయి అని దాని అర్థము. తలపాగా కలలో కనిపించినట్లయితే సమాజంలో గౌరవ మర్యాదలు పెరగబోతున్నాయి అని దాని అర్థము. తల్లిదండ్రులు కలలో కనిపించినట్లయితే శుభవార్తను వింటారు అనడానికి అది సంకేతము. కలలో సంఖ్యలు కనిపించినట్లయితే లాటరీలో సంపాదన కలుగుతుంది అని దాని అర్థము. చనిపోయిన మీ పూర్వీకుల కలలో కనిపించినట్లయితే అది శుభప్రదమైన కలగానే పరిగణించబడుతోంది. అన్న వదిన కలలో కనిపించినట్లయితే సంతోషకరమైన జీవితం మీ సొంతం కాబోతుంది అని దాని అర్థము. బావి నీళ్లు మనం తోడుతున్నట్లుగా కలలో కనిపించినట్లయితే తొందరలోనే మనకి అదృష్టము కలుగుతుంది అనడానికి అది ఒక సంకేతము. పాములను పాములు మనల్ని తరుముతున్నట్లుగా కలలో కనిపించినట్లయితే మీరు అపాయంలో ఉన్నట్లుగా అర్థం చేసుకోండి. భార్య కలలో కనిపించినట్లయితే ధనలాభము, ఉద్యోగంలో ప్రమోషన్లు పొందుతారు. గాజులు కలలో కనిపించినట్లయితే పెళ్ళీడు వచ్చిన అమ్మాయిలకు త్వరలోనే వివాహం జరుగుతుంది అని దాని అర్థము. నీళ్లు కలలో కనిపించినట్లయితే తొందరలోనే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది అని దాని అర్థము. కలలో ఆవు కనిపించినట్లయితే భూలాభం కలుగుతుంది అని అర్థము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.